ఉన్మాదిని తరిమేయటానికి అందరూ కలిసి వస్తారంటే ఆల్రెడీ ఉన్మాదిని తరిమేశారు కదా 2019లో. ఉన్మాది, ఉన్మాది కొడుకుని, పెద్ద ఉన్మాది, చిన్న ఉన్మాదిని ఆల్రెడీ 2019 ఎన్నికల్లో తరిమేశారు.
తెలుస్తుంది, ఇప్పుడు తెలుస్తుంది sir.
సైకో పోయాడు, సైకిల్ పోయింది ఆల్రెడీ 2019లోనే. కొత్తగా ఇంకా ఎవరుంటారు? మీ చంద్రబాబు నాయుడుకి మించినటువంటి ఉన్మాదులు ఇంకెవరు ఉంటారు కదా.
లేదండి.
రెండో పాయింట్ వచ్చేటప్పటికి అమరావతిలో టెంపరీ, నేను చెప్పటమే సార్, చంద్రబాబు నాయుడు చెప్పే టెంపరీ అండి సచివాలయం, పర్మనెంట్ సచివాలయం పెద్దది కడుతున్నాం అని చెప్పి దానికి ఒక పెద్దది ఇచ్చి 400 కోట్లు పెట్టి సచివాలయం ఇంకోటి కడతామని చెప్పి పెద్దది ఇచ్చారు.
That is called transitional building sir.
ఈ టెంపరీ. so Amaravati వినండి వినండి, తాత్కాలిక భవనాలే మీరు చెప్పిందే, నేను కొత్తగా సృష్టించి చెప్పటం కాదు.
దానికి సంబంధించిన జియో కూడా ఉంది పాపం.
సో ఆ తాత్కాలిక భవనాల్లో ఉంటున్నాం, అది కూడా చెప్తున్నాం. మీరు కట్టిన ఆ మూడు బిల్డింగ్లు, ఆ మూడు బిల్డింగ్లోనే ఉంటున్నాం. అమరావతి అంటే ఆ మూడు బిల్డింగ్లతో అయిపోయింది అని అంటే అమరావతి అంతటితోనే అయిపోతుంది అంతే. ఉన్నటువంటి నగరాన్ని పెద్ద చేసుకోవాలంటున్నాం, కొత్త నగరాన్ని నిర్మించలేమంటున్నాం. ఇది సాధ్యపడేటటువంటి అంశం కాదు. పెద్ద నగరంగా విశాఖపట్నం ఉంది, రెవెన్యూ తీసుకుని వచ్చే నగరం విశాఖపట్నం, అందుకని పరిపాలన అక్కడ తీసుకెళ్లాలంటున్నాం. మీకు ఒకటికి 10 సార్లు చెప్పినా అర్థం కాదు అని అంటే మీలాంటి వాళ్ళకి అర్థం కాకపోతే ఓసారి చెబుతాం, 2 సార్లు చెబుతూ వదిలేస్తాం కదా. రోజు తీసుకొని మీకు పాఠాలు చెప్పలేం కదా. ఇక్కడ మూడో అంశం వచ్చేటప్పటికి అమరావతి నాశనం చేశారంట. ఏముందని నాశనం చేయడానికి నాకు అర్థం కాదు శ్రీశైలం గారు. ఏమన్నా ఇప్పుడు కట్టిన బిల్డింగ్లు ఏమన్నా పడేశారా? నాశనం చేశారంట. అసలు అమరావతి పేరుతో 33,000 ఎకరాలు 3 పంటలు పండేటటువంటి భూముల్ని సర్వనాశనం చేసింది మీరు కదా దుర్మార్గంగా. ఏ 33,000 ఎకరాలు భూములు పంటలు పండే భూములు కాకపోతే వేరే భూములు లేవా?
మరి ఆ రోజున అమరావతి రాజధాని ఎందుకు చెప్పారు సార్? ఎందుకు చెప్పారు అమరావతి రాజధాని అని?
అటవీ భూములు ఉన్న దగ్గర పెట్టొచ్చు కదా.
30,000 కాదు 33,000 ఎకరాలు కావాలని చెప్పింది జగన్మోహన్ రెడ్డే కదా.
ప్రభుత్వ భూములు ఉన్న దగ్గర పెట్టమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటికి 10 సార్లు మొత్తుకుంటే మీరు అసెంబ్లీలో చేసిన ప్రకటన ఏంది?
అమరావతి రాజధాని అని ఎందుకు చెప్పారు మరి? ఎందుకు చెప్పారు మరి అమరావతి రాజధాని?
విజయవాడ కేంద్రంగా రాజధాని, విజయవాడ కేంద్రంగా రాజధాని అమరావతి ఎందుకు వెళ్ళింది?
ఆ రోజు ఎందుకు చెప్పారు మరి? తెలియలేదు అప్పుడు, లేదా అవగాహన లేదా? సిపిఎస్ రద్దు విషయంలో అవగాహన లేనట్టుగా ఈ విషయంలో కూడా అవగాహన లేదా?
33,000 ఎకరాలు ప్రభుత్వ భూముల దగ్గర పెట్టమంటే ప్రైవేటు వ్యక్తుల చేతులు ఎందుకు తీసుకున్నారు మీరు?
ఎందుకు చెప్పారు? ఏం తమాషాలా?
వీటన్నిటికి సమాధానం చెప్పండి.
ప్రజల మనోభావాలతో ఆడుకుంటారా? రైతుల్ని పట్టుకొని పేడ ఆర్టిస్టులు అంటారా? రైతుల్ని పట్టుకొని కడుపులో తంతారా?
దాంట్లో చాలా మంది పెయిడ్ ఆర్టిస్టులు ఉన్నారు, ఊరుకోండి అమ్మా. ఆ పెయిడ్ ఆర్టిస్టుల సంగతి, తొడలు కొట్టేవాళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు కాకుండా, బూతులు తిట్టేవాడు పెయిడ్ ఆర్టిస్టులు కాకుండా, BMW కార్లు, ఆడి కార్లు వచ్చేవాడు పెయిడ్ ఆర్టిస్టులే.
రైతుల్ని పట్టుకొని జుట్లు పట్టి చూస్తారా? ఆడబిడ్డల్ని అన్యాయంగా ఈ రకంగా ఈడ్చి పెడతారా? ఏం తమాషాలా? ప్రజలంటే అంత చులకనగా ఉందా మీకు?
మరి వీళ్ళందరూ రైతులా? మళ్ళీ మీరు మాట్లాడుతున్నారు ఏమమ్మా?
ఎవరు కాదండి రైతులు, ఎవరు కాదు రైతులు. రండి చూపిస్తాం, రండి చూపిస్తాం.
కాదు, జ్యోతిలక్ష్మి జయమాలిని పాటలకు డాన్స్ చేసే వాళ్ళు రైతులు అంటారా?
ఒక్క రోజన్నా వెళ్ళి అమరావతిలో ఆందోళన చేస్తున్నటువంటి రైతుల పక్షాన్ని ఒక్క రోజన్నా వెళ్ళారా మీరు? వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఏం కావాలని అడిగారా మీరు?
ఊరుకోండి అమ్మా, ఊరుకోండి. మళ్ళీ మీరు కూడా పెద్ద రైతులే కానీ ఊరుకోండి.
ఎందుకు ఊరుకోవాలండి?
మీలా అందరూ రైతులు, మీరు కూడా రైతు చెప్పండి, వచ్చి కండ వేసుకోండి.
మీరు చేసేదంతా చేసి మళ్ళీ
ఎస్,
జ్యోత్స్న గారు పెద్ద రైతు అయిపోయింది
ఎందుకు బయటకు
వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు.
అక్కడికి వస్తే. నారా లోకేష్ ఒక రైతు, నారా భువనేశ్వరి.